సింహాద్రి అయితే కుట్టితో ఇలా అంటూ ఉంటాడు, ఏంది అమ్మాడి ఇది, నువ్వు చేసిన పని అసలు బాగోలేదు. నువ్వు నీకు ఎంతసేపు లాయరమ్మ లాయరమ్మ లాయరమ్మే కదా, ఆ లాయరమ్మ కోసం ఆ శిక్షను నీపై ఎలా వేసుకుంటావు? ఒక్కసారి మా గురించి ఆలోచించావా? మా గురించి ఆలోచిస్తే నువ్వు ఆ పని చెయ్యవు. అయినా మా బిడ్డవు కదా నువ్వు, ఆ బిడ్డ లెక్క ఏదో ఉంటున్నావంటే మేము ఏదో చనువిచ్చాము, అంతేగాని పూర్తిగా ఆవిడ మీద పడ్డ నిందని నీపై వేసుకుంటావేట అమ్మాడి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కుట్టి అయితే అది కాదు నాయన, లాయరమ్ జ్యోతమ్మ ఆ శిక్ష పడడం నాకు ఇష్టం లేదు, అందుకే నేనే వెళ్ళి స్వయంగా తప్పు చేశానని ఒప్పుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే ఇక్కడ మా గురించి మర్చిపోతావా? ఇక్కడ మీకోసం నీకోసం మా ఇద్దరం ఉన్నాము, నువ్వు పెండ్లు కావాల్సిన పిల్లవి, నీకు ఆ పెండ్లు జరగకుండా ఆగిపోతే మేమిద్దరం ఏమైపోతాం? అది ఒక్కసారైనా ఆలోచించావా నువ్వు? ఎందుకు ఇలా చేసావు బిడ్డ? అయినా పద్దాలు మనం ఇక్కడ ఉండడం అనవసరం, మనం వెంటనే బిడ్డను తీసుకుని మన బస్తీకి పోదాం, మనం ఈ ఇంటికాడ ఉండడమే దీనికి ఈ బిడ్డకి ఆ లాయరమ్మ మీద ఇంకా ప్రేమ పెరిగిపోయింది, మనం మన బస్తీకి పోదాం, వెంటనే ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం అని చెప్పి సింహాద్రి అంటాడు. అది విని కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది ఏంది నాయనా ఇది, మనకి మంచి చేసిన కుటుంబం అది, ఆ కుటుంబాన్ని వదిలేసి కష్టాల్లో వదిలేసి ఎలా వెళ్ళిపోతాం చెప్పు నాయనా నువ్వైనా అని చెప్పి అంటుంది. అది విని పద్ద పద్మమ్మ అయితే ఇంకేం మాట్లాడకు బిడ్డ, నాయన అన్నట్లుగానే చేద్దాం, మనం బస్తీకి వెళ్ళిపోదాం, నువ్వు ఇక్కడ ఉంటే లాయరమ్మతానే ఉంటావు అని చెప్పి పద్మమ్మ కూడా అంటుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న మాటలు విని కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం చేయాలో తెలియక అక్కడ ఏడ్చుకుని నిలబడి ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.